BHARATTODAY TELUGU NEWS కు స్వాగతం. తమ సామాజిక వర్గానికి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా తగిన ప్రాధాన్యత కల్పించాలని తెలంగాణ కమ్మ రాజకీయ వేదిక రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఐక్యవేదిక అధ్యక్షులు విద్యాసాగర్ గోపాల, ఉపాధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడారు. తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో తమ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు పెద్ద ఎత్తున నివసిస్తున్నారని అన్నారు. కంటే గోపీనాథ్ మరణంతో ప్రస్తుతం ఖాళీ అయిన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కమ్మ సామాజిక వర్గానికి చెందిన అర్హత గల నాయకుడికి సీటు కేటాయించాలని కోరారు. ఇదే విషయాన్ని ప్రతి పార్టీ అధినేతకు కలిసి విన్నవిస్తామని చెప్పారు.
ప్రధాన కారణము మా కమ్మవారికి తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా సముచిత ప్రాధాన్యత ఇవ్వాలనేటటువంటి అంశంతో ముందుకు రావడం జరిగింది. సాధారణంగా మేము ఈ డిమాండ్ చేయటానికి ప్రధాన కారణము మొదటి నుంచి కూడా రాజకీయాలలో, విద్యారంగంలో, సామాజిక రంగంలో కమ్మ సామాజిక వర్గం ముందున్నది. ముఖ్యంగా మా ఈ యొక్క లక్ష్య సాధనలో కొన్ని విషయాలు మీ ముందుంచాలని చెప్పేసి సమాజానికి తెలియ మీ ద్వారా సమాజానికి తెలియజేయాలనే ఉద్దేశంతో వివిధ రాజకీయ పార్టీలకు కూడా మా యొక్క యొక్క మా యొక్క విన్నపము, మా యొక్క డిమాండ్ వారి ముందుంచాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సాధారణంగా రాజకీయ వ్యవస్థ గమనించినట్లయితే మూడు దశల్లో మనం కమ్మవారి రాజకీయ చరిత్రలో చూడవచ్చు. ఒకటి, ఎన్టీఆర్ కంటే పూర్వము కమ్మవారు రాజకీయాల్లో ఏ విధంగా ఉన్నారు, తర్వాత ఎన్టీఆర్ గారి సమయంలో, తర్వాత ఆఫ్టర్ ఎన్టీఆర్ దశలోనూ కమ్మవారు ఐకమత్యంగానే ఉంటున్నారు, రాజకీయంగా ప్రాధాన్యత కలిగి ఉంటున్నారు. ఇక దీంతో పాటు సమాజంలోని అన్ని వర్గాలతోని కలిసి మెలిసి ఐక్యంగా సోదర భావంతో పనిచేస్తున్నామంటే అది కమ్మవారికే చెందుతుంది. ఎన్టీఆర్ కంటే పూర్వము కమ్మవారు అనేక మంది శాసన సభలో ప్రతినిధులుగా ఉన్నారు. సుమారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై మంది దాకా కమ్మవారు ఉండేవాళ్ళు. అంటే ఈ యొక్క తెలంగాణలో రైతాంగ ఉద్యమం నడిచినప్పుడు కూడా కమ్మవారు ముందుండి ఈ యొక్క ఉద్యమంలో క్రియాశీలకంగా త్యాగ బుద్ధితోని పనిచేయటం జరిగింది. మళ్ళా తర్వాత ఫిఫ్టీ టూ ఎలక్షన్ నుంచి కూడా కమ్మవారు మరి విద్యలోనూ వ్యవసాయ రంగంలోనూ అభివృద్ధి చెంది సాంఘిక రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా సేవా దృక్పథంతో ముందుకు రావడం జరిగింది. అంటే కమ్మవారే ఏదో ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతే అభివృద్ధి చెందారు, రాజకీయంలో ముందున్నారన్న అంశం కాదు. ఎన్జి రంగా గారు ఉన్నారు, మాకినేని బసవపున్నయ్య గారు ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే గవర్నర్లుగా, కేంద్ర మంత్రులుగా పనిచేసినటువంటి ప్రముఖులు ఎంతోమంది ఎన్టీఆర్ కంటే పూర్వమే ఉన్నారు. కాబట్టి కొత్తగా మాకు ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత నైన్టీన్ ఎయిటీ టూలో పార్టీ పెట్టిన తర్వాత వారు అన్ని వర్గాల వారికి సముచిత ప్రాధాన్యం ఇచ్చారు. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, అన్ని కులాల వారికి, కుల మతాలకు అతీతంగా వారు రాజకీయాల్లో యువకులకు, పేదవారికి, విద్యావంతులకు వారికి స్థానం కల్పించారు. ఏ రాజకీయ అవగాహన లేనటువంటి బ్యాక్గ్రౌండ్ లేని కీర్తిశేషులు గోపీనాథ్ గారు మరణించినందువలన బై ఎలక్షన్ రావడం జరిగింది. గోపీనాథ్ గారు కమ్మ కమ్యూనిటీ చెందినటువంటి వ్యక్తి. మూడు సార్లు జూబ్లీహిల్స్ నుంచి గెలిచి ప్రజల మన్నన ఆదరణ పొందినటువంటి వ్యక్తి. మరి ఈ యొక్క నియోజకవర్గంలో కమ్మవారి ఓట్లు దాదాపు యాభై వేల వరకు ఉన్నాయి. కాబట్టి ఆ సీటు మా కమ్మవారికి ఇవ్వాలని చెప్పేసి ఈ వేదిక నుండి మేము కోరటం జరుగుతుంది. అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ యొక్క మా క్యాండిడేట్ని సీట్ ఇచ్చి గౌరవించవలసిందిగా దానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఎంపీపీ, జెడ్పీటీసీ, తర్వాత సర్పంచ్ ఎన్నికలైతేమి, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీసు, ఇవన్నింటిలో కూడా కమ్మవారికి సముచిత ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతూ, అలాగే కమ్మవారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, సీట్ అడిగే ముందు మీరు కూడా దానికి అర్హత సంపాదించండి, పోరాడండి, కష్టపడండి, ఈ యొక్క అధిష్టానాన్ని మెప్పించండి. దానికి మా వంతు కృషి కూడా మేము చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు.